అందరికీ నమస్తే. నేను మా పాపని స్కూల్ అయిపోయిన తర్వాత కొద్దిగా పని ఉంటే ఇలా మార్కెట్కి తీసుకొచ్చాను. చూడండి, మా పాప అక్కడ ఆగిపోయింది.
아빠는 사진 찍고.
నేను ముందరికి వెళ్ళిపోయినా చెప్పి రాలేదు. రా రా దా దా దా. అవ్వకు అన్యాసం చెప్పు, అన్యాసయో చెప్పు, అన్యాసం చెప్పు అవ్వకి. ఇక్కడ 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 చెప్పు వచ్చి ఇక్కడ అన్యాసం చెప్పు అవ్వకి.
안녕. 아유, 이뻐라.
ఇక్కడ ఇప్పుడు మేము ఇక్కడ ఒక స్ట్రీట్ ఫుడ్ రెస్టారెంట్కి వెళ్తున్నాము. ఇలా రోడ్డింటి వచ్చేటప్పుడు అవ్వ తాత వాళ్ళకి అదే నమస్తే చెప్పమని చెప్తుంటాను. అంటే ఇక్కడ అన్యాసం అంటే మనకు నమస్తే అని అర్థము. ఇక్కడ ఈ స్ట్రీట్ ఫుడ్ రెస్టారెంట్కి వెళ్దాం అనుకుంటున్నాను. చెప్పు అన్యాసం చెప్పు. ఇక్కడ ఈ రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ లోపల రెండు సీట్లు ఉన్నాయి. శివన్ ఇక్కడ రా. ఇక్కడ నాలుగు సీట్లు ఉన్నాయి. ఒక చోట లగేజ్ పెట్టేసి షాపింగ్ విన్నాము. అక్కడ కొన్ని పాపకు కొన్ని షూలు తీసుకొని మరి డ్రెస్ తీసుకొని వచ్చాము. ఇంకా వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి గొడుగు అయితే మాకు ఖచ్చితంగా ఉండాలా. ఇప్పటికి ఈ షాప్కి అయితే మూడు నాలుగు సార్లు వచ్చింటాము. పోయి ఆ మూల కూర్చొని చూడండి, అక్కడ చాప్ స్టిక్స్ స్పూన్లు ఉంటాయి దాంట్లో. ఇంక ఇక్కడికి వచ్చి మనకి ఏం కావాలో తీసుకుపోవాలా. ఇక్కడ తొప్పొక్కి అని ఒకటి ఉంటుంది. తర్వాత ఇది వచ్చింది గింపాప్ ఇది. ఇంకా ఇది ఫిష్ కేక్. ఇప్పుడు నేను వీటిని ఒక నాలుగు తీసుకుంటాను. ఈ వాన పడుతుంది కదా బాగా, ఈ వాన పడినప్పుడు ఇలాంటివి తినాలా, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, వీటిపైన మళ్ళీ ఈ సోయా సాస్ ఒకటి ఉంటుంది, దానిపైన ఇలా బ్రష్ చేసినామంటే ఓ టేస్ట్ కొద్దిగా ఎన్హాన్స్ అవుతుంది. ఇవి ఒక నాలుగు తీసుకుంటాను. ఇవంతా మనమే సర్వ్ చేసుకోవాలి, లేకపోతే ఇక్కడే తింటే బాగుంటుంది ఇలా రోడ్డుకి నిలబడుకొని. కానీ మా పాప వచ్చింది కదా కాబట్టి నేను అక్కడికి వెళ్ళి కూర్చుంటాను. ఇంకా ఆ బౌల్లోనే సూప్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈ కప్పులోకి వేసుకెళ్తాను, కొద్దిగా బాగుంటుంది. ఈ సూప్ అనమాట, భలే టేస్ట్ ఉంటుంది. ఇంకా కొన్ని ఆర్డర్ చేస్తాను ఇవి తినేసిన తర్వాత. అక్కడ ఉన్నాయి కదా మన బోండాల మాదిరిగా ఉన్నాయి, వాటి వచ్చి మళ్ళీ చెప్తాను. నేను వచ్చే లోపలనే మా వైఫ్ కిమ్చీను రాడిష్ తెచ్చేసింది. ఇంకా కిమ్చీ రాడిష్ ఇక్కడ ఉంటాయి, మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇంకా అక్కడ ష్రింపు, స్క్విడ్, ఇంకా ఎర్రగడ్డల బోండాలు అన్నీ ఉంటాయి, పోర్క్ కూడా ఉంటాయి. నేను ఇప్పుడు అక్కడ ష్రింప్ రెండును స్క్విడ్ తీసుకుంటాను. అక్కడ కనబడుతున్నాయి చూడండి అవి. అవి మూడు వచ్చింది రెండు వేల కొరియన్ వాళ్ళు, నూట ఇరవై రూపాయలు మూడు. ఇంకా అవి ఒక మూడు, ఇవి ఒక మూడు తీసుకుంటాను.
సేగే అంటే మూడు అని. షెగో 이거는 세고 세개, 이거 세개, 세개,
이거 세 개.
어 세개. 어, no, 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 no. 네네. 어, 세 개.
다른 거는?
이거
이거 몇 개요?
이거 네 개, 네 개, 네 개, 네 개.
세 개, 네 개?
అవన్నీ తీసుకున్నా అడిగితే అదే నాలుగు తీసుకున్నా అని చెప్పాను. ఇంకా ఇదంతా గింపాప్ చేయడానికి ఉపయోగించే సీవీడి ఇది. ఏమో చాలా సూప్లు అన్నీ ఉన్నాయి ఇవి. అంతా రైస్ గ్రెయిన్స్ అనుకుంటా లోపల. ఇంకా ఇవి పుల్లలు ఉన్నాయి వాటిని గుచ్చుకొని తినడానికి. మొత్తం అవ్వ వాళ్ళే హ్యాండిల్ చేస్తారంతా. మీరు బిలీవ్ చేయకపోవచ్చు, మొత్తం అవ్వ వాళ్ళే ఉంటారు. డెబ్బై ఏళ్ళు పైబడిన వయసు అయిన అవ్వ వాళ్ళే. ఇంకా మా పాప తింటా ఉంది వీటిని, ఫిష్ కేక్ని. తినేసేవాడిని ఆ పెట్టుకో. Wow, good, come on have it, తిను. Wow super. అది రెస్టారెంట్. ఇక్కడ ఇక్కడ టిష్యూ ఉంటుంది పైన. కొరుకు. ఇంకా ఇక్కడ చాప్ స్టిక్స్ ఉంటాయి, తీసుకో చాప్ స్టిక్స్ తీసుకో. స్కూల్లో తింటావు కదా నువ్వు, తీసుకో. ఎస్ కరెక్ట్, పట్టుకో చాప్ స్టిక్స్ పట్టుకో. నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకొని చూపి నాకు. ఎట్లా పట్టుకొని చాప్ స్టిక్స్, ఎట్లా పట్టుకొని చాప్ స్టిక్స్. వావ్, ఇంకా నేర్చుకోలేదు, స్కూల్లో నేర్పిస్తూ ఉంటారు, ట్రై చేస్తూ ఉంది. ఇంకా వీటికి సాస్ తెచ్చుకున్నాను. ఇవి వచ్చిన ష్రింప్ ఉన్నాయి, ఇంకా ఇవి స్క్విడ్. ఇవి చూడండి, ఇవి ఒక మూడు మూడు తెచ్చాను, ఇవి ఒక నాలుగు తెచ్చాను. ఇప్పుడు రెండు తిన్నాము. చలికాలము కరెక్ట్గా అయితే భలే ఉంటాయి, వేడి వేడిగా తింటూ ఈ సూప్ తాగినామంటే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ యమ్మీ యమ్మీ బాగుందా?
చూపి super.
You like it? బాగుందా?
맛있어요.
తిను. ఈ పుల్లలే పెద్దగా ఉంటాయి. ఎక్కడ చూసినా కూడా కొరియాలో ట్రెడిషనల్ ఫుడ్ అనమాట ఇది. చాలా బాగుంటుంది, చలికాలం బాగా సేల్ అవుతాయి ఇవి. ఇంకా గింపాపు దాన్ని తీసుకుందాం అనుకుంటున్నా. గింపాపుయో
김밥 한 줄?
యాచే గింపాపుయో యాచే
예. 야채 김밥.
చమ్చి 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 గింపాపు అనా అనా
참치 김밥 한 줄. 포장.
Ham okay okay okay. ఆ గింపాప్లోకి ఈ సీవీడ్ని వేస్తారు, ఈ ఆకుని. దీని లోపల రైస్ పెట్టి అన్ని రోల్ చేసి ఇస్తారు. అది కూడా ఇక్కడ రెడీమేడ్గా చేసిన కొన్ని ఉన్నాయి, లేదంటే ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడే చేసి వాటిలో పెడుతున్నారు. ఇక్కడ నీళ్లు కావాలనుకుంటే లోపల యూవీ రేస్తో స్టెరిలైజ్ చేసినటువంటి గ్లాసులు ఉంటాయి, వాటిని తీసుకొని నీళ్ళు ఇక్కడ పట్టుకోవచ్చు. ఈ సూప్ తాగేసాము, చాలా బాగుంది. వేడి వేడిగా తాగితే ఇంకా భలే ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఇంకొకసారి తీసుకెళ్తున్నాను. దీన్ని తొక్బొక్కినేది అంటారు. ఇది రైస్ కేకు, అంత చిల్లీ సాసు అన్నీ ఏంటంటే వేస్ట్ చేస్తారు. దీంట్లో కూడా ఫిష్ కేక్ ఉంటుంది. ఇంకా ఈ ముల్లంగి, ఆ కిమ్చి మనకి ఎంతకాలం కూడా తీసుకోవచ్చు. ఇవంతా కూడా ఊరబెట్టినవి.
참치김밥 나왔어요.
ఇంకా గింపాప్ని ఆర్డర్ చేశాను, అది కూడా వచ్చేసింది.
참치김밥은 사천 원.
Okay
응. 같이 만 칠백.
Okay, మొత్తం డబ్బు చెప్పేసిపోతున్నావా మేము తినిన దానికి.
예.
నేను ఈ ముల్లంగిని ఇంకా కొద్ది తెచ్చుకున్నాను. ముల్లంగి, కిమ్చి, స్క్విడ్ను, తర్వాత ష్రింపు, ఇంకా ఇది వచ్చి చమ్చీ గింపాప్. ఇది దీంట్లో టూనా ఫిష్ ఉంటుంది, అదనమాట ఇది. చూడండి వీళ్ళు నువ్వుల్ని ఎలా వాడతారో. ఇలా ఏదైనా ఫుడ్ ఇచ్చినప్పుడు వాటిపైన ఈ విధంగా చల్లేసి ఉంటారు. నువ్వుల్ని ఇక్కడ వాడకం అయితే ఎక్కువగానే ఉంటుంది. నేను మా పొలంలో కూడా నువ్వుల చెట్లు చూపించాను కదా చాలా వరకు. నువ్వుల చెట్లని చమ్కీ అని అంటారు. చిన్న రెస్టారెంట్ అయినా కూడాను బాగా జరుగుతుంది. బస్ స్టాండ్కి సబ్వేకి పక్కనే ఉంటుంది. సబ్వే నుంచి బయట వస్తాను ఇదే షాప్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. అది కరెక్ట్గా సబ్వే అది. ఇక్కడ బస్సు రోడ్డు క్రాస్ చేయడానికి ఇక్కడ ఒక సిగ్నల్ ఉంటుంది కాబట్టి జనాలు ఎక్కువ మంది ఆగుతారు ఇక్కడ. కాబట్టి ఇక్కడ చాలా మంది వచ్చి తింటా ఉంటారు. ఇలా నిలబడి తినేస్తారు. వద్దనుకుంటే మనం అక్కడ వెళ్ళి కూర్చొని తినొచ్చు, ఏమైనా కావాల్సినవి తీసుకొని. ఒక నలుగురు ఉన్నారు, బాగా నీట్గా హ్యాండిల్ చేసుకుంటున్నారు చిన్న రెస్టారెంట్ని. మేము తిన్నవన్నీ కూడాను ఇక్కడ తెచ్చి పెట్టేస్తున్నాము. ఇంకా ఈ పొలాలు చూడండి, అక్కడ పెట్టాను. ఇలా ప్యాక్ చేయాలన్నా కూడా ఆ విధంగా బాక్స్లో ప్యాక్ చేయిస్తారు. మేము ఇప్పుడు తిన్న రైస్ కేక్ని, అదే ఫిష్ కేక్ని. చోగియో నేనే పదకొండు వేల కొరియన్ వన్లు, ఆరు వందల అరవై రూపాయలు అయింది ఇప్పుడు మేము తిన్న వాటికి. ఓకే శివన్య. ఇలా వానలు పడినప్పుడు బాగా చల్లగా ఉన్నప్పుడు ఇలా రెస్టారెంట్ దగ్గర వెళ్ళామంటే మంచి ఫీల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు బజ్జీలు తింటా అంటారు కదా వర్షాలు పడినప్పుడు, అదేవిధంగానే చాలా బాగుంటుంది. చూశారు కదా ఎలాంటి ఐటమ్స్ అక్కడ దొరుకుతున్నాయో. వర్షం పడుతుంది, I I I వర్షం పడుతుంటే చూడండి ఎట్లా ఆడుకుంటుంది మా పాప. ఏ ఇంటికి వెళ్దాం రా. స్కూల్కి ఆ విధంగా రెయిన్ షూస్ వేసి వేసి పంపించాము. స్కూల్ నుండి అలాగే పిలుచుకు పిలుచుకొచ్చాము ఇలా మార్కెట్కి. ఇంకా గొడుగు కూడా స్కూల్లో వాళ్ళు ఇచ్చారు దాన్ని, ఆ గొడుగు పట్టుకొని పోతుంది. ఇక్కడ ఇంటికి ఇక్కడ సిగ్నల్ క్రాస్ చేసి అవతలకి వెళ్ళాలా, ఇది సబ్వే పాయింట్ ఇది. ఇంకా మా ఇంటి దగ్గరనే ఈ పక్క ఆ పక్క కొండలు అయితే బాగుంటాయి చూడండి, ఆడ బాగానే ఉన్నాయి కొండలు పెద్దవి. ఇంకా ఈ పక్క కూడా ఒక పెద్ద కొండ ఉంది ఈ రోడ్డుకి ఈ పక్క. ఆ మార్కు పైన కనబడుతుంది చూడండి కొండ, చూడండి ఆ పక్క పెద్ద కొండ ఉంటుంది. ఇంకా తినేసిన తర్వాత చూడండి రోడ్డు మీద ఎట్లా పోతుందో, ఆగమన్నా కూడా ఆగలేదు. పట్టుకో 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 షూలు అవి పదా.